నీకు గనుక దమ్ము ధైర్యం ఉంటే అంటూ అమిత్ షాకి నరకం చూపించిన చంద్రబాబు. ఈ వార్త వెనుకున్న ఆసక్తికరమైన అంశాలు ఏమై ఉంటాయి? చంద్రబాబుకు అమిత్ షాకి మధ్య ఎలాంటి పరిస్థితులు చోటు చేసుకున్నాయి? చంద్రబాబు అమిత్ షా విషయంలో ఎలాంటి నరకం చూపించి ఉంటారు? ఇప్పుడు అమిత్ షా ఏం చేయబోతున్నారు? చంద్రబాబు కేంద్రం విషయంలో ఎలాంటి వ్యూహాలతో ముందుకు వెళ్ళబోతున్నారు? ఈ పూర్తి వివరాల కోసం ఈ ఫుల్ వీడియో చూడండి. పాకిస్తాన్ ప్రధానమంత్రిని నేను విశ్వసిస్తున్నానని, భారత ప్రధానిపై విశ్వాసం లేకుండా మాట్లాడుతున్నానని bjp అధ్యక్షుడు శ్రీ అమిత్ షా వ్యాఖ్యలు ఖండిస్తున్నాను. ఆ వ్యాఖ్యలు నేను చేసినట్లుగా ఆధారాలు చూపించాలని సవాల్ చేస్తున్నాను. సైనికుల చావులను tdp, టీఎంసీ, Congress రాజకీయం చేస్తున్నాయని అమిత్ షా అనడమే నీచ రాజకీయం. ఒకవైపు మీరు నీచ రాజకీయాలు చేస్తూ ఆ బురద మాకు అంటించాలని చూడడం అతి నీచం. మేము దేశం కోసం మాట్లాడం, మీరు రాజకీయం కోసం మాట్లాడుతున్నారు. పుల్వామా ఉగ్రదాడి మన గడ్డ మీద జరిగింది. ఇంటెలిజెన్స్ వైఫల్యం వల్ల జరిగిన దుర్ఘటన అది. రెండు వేల పదమూడులో బీహార్లో, కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడులపై అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ రాజీనామా చేయాలని గుజరాత్ ముఖ్యమంత్రిగా నరేంద్ర మోదీ చేసిన వ్యాఖ్యలు మీకు దేశద్రోహంగా కనిపించలేదా? అప్పుడు నరేంద్ర మోదీ చేసిన వ్యాఖ్యలు వీడియో క్లిప్పింగ్లలో ఉన్నవి మీకు గుర్తు చేస్తాను. దేశ భద్రత ప్రధాని చేతుల్లో ఉన్నప్పుడు ఉగ్రవాదులకు హవాలా మార్గంలో డబ్బులు ఎలా అందుతున్నాయి? ఉగ్రవాదులను నిలువరించే నిగ్రహం ప్రధానికి లేదా? ఈ గడ్డ అంతా మీ చేతుల్లో, సైన్యం చేతుల్లో ఉంటే ఉగ్రదాడులు ఎలా జరుగుతున్నాయి? ఇది ఇంటెలిజెన్స్ వైఫల్యం కాదా? మరి మీరెందుకు రాజీనామా చేయరు అని నరేంద్ర మోదీ ఐదు ప్రశ్నలు అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్కు వేశారు. ఆ అంశమే నేను గుర్తు చేశాను. ఇప్పుడు పుల్వామా ఉగ్రదాడికి బాధ్యత ప్రధాని పదవికి నరేంద్ర మోదీ రాజీనామా చేస్తారా అని ప్రశ్నించాను. దానికి ఇంత ఉలికిపాటు bjp నేతలకు ఎందుకో అర్థం కావడం లేదు. నరేంద్ర మోదీ మాట్లాడితే దేశభక్తి ఉన్నట్లు, నేను మాట్లాడితే దేశభక్తి లేనట్లా? మీరు చేస్తే గొప్ప రాజకీయం, మేం చేస్తే నీచ రాజకీయమా? దేశభక్తి గురించి, దేశ భద్రత గురించి అమిత్ షా ద్వారా పాఠాలు చెప్పించుకునే స్థితిలో నేను లేను. రక్తంలో దేశభక్తి అని చెప్పేవాళ్లే రాఫెల్ యుద్ధ విమానాల కొనుగోళ్ల కుంభకోణం ద్వారా దేశ ప్రతిష్టను జాతీయంగా, అంతర్జాతీయంగా దెబ్బతీశారు. ప్రతిపక్షాలపై ఈ విధమైన విమర్శల ద్వారా దానిని కప్పిపెట్టాలంటే అది దాగేది కాదు. ఒకవైపు నలభై మంది జవాన్ల మృతి దేశాన్ని కదిలించి వేస్తే, ప్రజల హృదయాలను గాయపరిస్తే ప్రధాని నరేంద్ర మోదీ ఎక్కడున్నారు? ఏం చేస్తున్నారు? తనకేమి పట్టనట్లు డిస్కవరీ ఛానల్ షూటింగ్లో మూడు గంటలు గడిపినట్లు మీడియాలో వచ్చింది. దానిపై జాతికి ఏం సమాధానం చెబుతారు? నేనేమిటో, నా స్వభావం ఏమిటో రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకే కాదు, దేశం మొత్తానికి తెలుసు. నలభై ఏళ్ల సుదీర్ఘ రాజకీయ చరిత్రలో ఏనాడు ఎవరితో వేలు పెట్టి చూపించుకునే దుస్థితి నాకు రాలేదు. ఇకనైనా bjp నేతలు నాపై చేస్తున్న అర్ధరహితమైన విమర్శలను, దుష్ప్రచారాన్ని కట్టిపెట్టాలి. చేసిన వ్యాఖ్యలను తక్షణమే ఉపసంహరించుకుని దేశానికి క్షమాపణలు చెప్పాలి. శ్రీ నారా చంద్రబాబు నాయుడు, ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్. ఈ విధంగా లేఖలో తెలియజేశారు. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.